కరీంనగర్ నగరంలోని ప్రెస్ భవన్లోని బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్యను గెలిపించుకోవాల్సిందిగా బీసీ సంఘాలకు పిలుపునిచ్చారు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు బడుగు బలహీన వర్గాలకు మరియు బలిసిన రెడ్ల ఆధిపత్యం పోరుకు మధ్యన జరిగేటటువంటి ఎన్నికలన్నారు. గతంలో వెలుగు పరమే కొనసాగిందని, ఇప్పుడు రెడ్ల పాలన కొనసాగుతుందని, రెడ్ల పాలనను అంతమొందించేందుకు బీసీలందరూ ఏకం కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా మన ఓటు మనకి, మనమేంటో మనకంత అనే నినాదంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. తెలంగాణ అంటేనే పోరాటాలని, పోరాడే వాళ్ళకి ప్రజలకు మద్దతు ఉంటుందని, రెడ్లపై పోరాడుతున్న ప్రసన్న హరికృష్ణ, మల్కా కొమరయ్య లాంటి విద్యావంతులకు మద్దతునివ్వాలని వారు కోరారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో అరవై మంది బీసీ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపించేందుకు ఈ ఎన్నికలే మనకి మార్గదర్శనమని అన్నారు. అదేవిధంగా కరీంనగర్ గడ్డ బీసీల అడ్డా అన్నారు. ఇక్కడి నుండే కేంద్ర మంత్రి bandi sanjay, అదేవిధంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వీరంతా కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలోని జాతీయ అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ గౌడ్ తో పాటుగా యువజన విభాగం అధ్యక్షులు అధ్యక్షులు విక్రమ్ గౌడ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్యలు, రాష్ట్ర కార్యదర్శి పరశురాము, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు శంకరయ్య మరియు బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఓటు మనకే, మేమెంతో మాకంత నినాదంతో వచ్చినాం. ఈ కరీంనగర్ గడ్డ విప్లవాల గడ్డ, ఎన్నో ఉద్యమాలకు పురుడు పోసుకున్నటువంటి గడ్డ. ఈ గడ్డ నుంచే మేము పిలుపునిస్తున్నాం. ఇవాళ సామాజిక తెలంగాణ కావాలంటే, రేపు రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కావాలంటే, బీసీ బిడ్డలు అరవై మంది చట్టసభల్లో అడుగు పెట్టాలంటే, ఇప్పుడున్న రెడ్డి అభ్యర్థులని నామరూపాలు లేకుండా, డిపాజిట్ రాకుండా ఓడించండి అని చెప్పి నేను పిలుపునిస్తున్నా. వీళ్ళని ఓడించడం ద్వారా తెలంగాణలో సామాజిక న్యాయం వస్తుంది. వీళ్ళని ఓడించడం ద్వారానే డబ్బు సంచులకు ఇవాళ గు వీళ్ళ గుత్తాధిపత్యానికి తెరదించినట్టు అవుతుంది. విజ్ఞులైనటువంటి, ఎందుకంటే ఈ ఓట్లలో నిరక్షరాస్యులు లేరు. టెన్త్ చదివినోడు, ఇంటర్మీడియట్ చదివినోడు లేడు, డిగ్రీ చదివినటువంటి పట్టభద్రులు ఉన్నారు. అదేవిధంగా పిహెచ్డి చేసినటువంటి, బీఈడి చేసినటువంటి ఉపాధ్యాయ సమాజం ఉన్నది. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయండి. తెలంగాణ ఎప్పుడు తిరుగుబాటుకే, పోరాడే చైతన్యానికే మద్దతు పలుకుతుంది, వాళ్ళకే జై కొడుతుంది. అట్టనే జై కొట్టండి. ఈ పైరవికారులను, ప్రభుత్వంలో ఉండి పైరవీలు చేసేటువంటి వాళ్ళను, ఇవాళ వంద కోట్లు ఉన్నోడు ఐదు వందల కోట్లు, ఐదు వందలకు ఉన్నోడు వెయ్యి కోట్లు సంపాదించడం కోసమే ఎన్నికలను ఒక అస్త్రంలాగా వాడుకున్నటువంటి అభ్యర్థులకు బుద్ధి చెప్పవలసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి సందర్భం ఏర్పడ్డది. కాబట్టి నేను ఈ రెండు నియోజకవర్గాల నుంచి పార్టీలను జెండాలను చూడొద్దు, ఇవాళ ప్రసన్న హరికృష్ణ గారిని, మల్క కొమరే గారిని గెలిపించడం ద్వారా బీసీల రాజ్యాధికారానికి పునాదులు వేయాలని చెప్పి రేపు భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీల రాజ్యం తేవడానికి, బీసీ ముఖ్యమంత్రి కావడానికి ఇలా మీరు విజ్ఞతతో ఓటేసి ఆదరించి బీసీ రాజ్యాధికారానికి మీరు సహకరించాలని చెప్పి సమస్త బీసీ శ్రేణులను, మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రకుల పేద సమాజాన్ని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.